హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత కథలు, బాలలకు నీతి కథలు, అదేవిధంగా career guidance, motivational speeches, English learning, ఇటువంటి ఎన్నో విలువైన విషయాలతో కూడినటువంటి వీడియోస్ డైలీ అప్లోడ్ అవుతున్నాయి. ఈ యొక్క ప్రయోజనాలు మీరు కూడా పొందుకోవాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. ఈరోజు విద్యుత్ బల్బు, ఫోనోగ్రాఫ్ వంటి అనేక ఉపకరణాలను రూపొందించిన ఒక గొప్ప శాస్త్రవేత్త అయినటువంటి థామస్ ఆల్వా ఎడిసన్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఆయన జీవిత చరిత్రను ఈరోజు తెలుసుకుందాం. ఈరోజు థామస్ ఆల్వా ఎడిసన్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మరి ఆయన బయోగ్రఫీని ఈరోజు తెలుసుకోవాలని ఆశిస్తూ ఉన్నాను, తెలపాలని. అదేవిధంగా మరొకసారి మీకు విన్నపము ఏంటంటే, please subscribe my channel. Thomas Alva Edison విద్యుత్ బల్బు, ఫోనోగ్రాఫ్ లాంటి అనేక ఉపకరణాలను రూపొందించిన ఒక గొప్ప అమెరికన్ శాస్త్రవేత్త. థామస్ అల్వా ఎడిసన్ 1847 ఫిబ్రవరి 11వ తేదీ జన్మించారు. ఆయన 1931 అక్టోబర్ 18వ తేదీన మరణించారు. మానవజాతిని ప్రభావితం చేసిన విద్యుత్ బల్బు, ఫోనోగ్రాఫ్ లాంటి అనేక ఉపకరణాలను రూపొందించిన ఒక గొప్ప అమెరికన్ శాస్త్రవేత్త మరియు వ్యాపారవేత్త ఎడిసన్ గారు. థామస్ ఆల్వా ఎడిసన్ గారి మరి బయోగ్రఫీని సంక్షిప్తంగా చూస్తే, జననం థామస్ అల్వా ఎడిసన్ ఆయన పూర్తి పేరు. జననం 1847 ఫిబ్రవరి 11. జన్మించిన ప్రదేశం మిలాన్, ఓహియో, యునైటెడ్ స్టేట్స్. మరణం 1931 అక్టోబర్ నెల 18వ తేదీ. మరణించిన ప్రదేశం West Orange, New Jersey, United States. ఇతర పేర్లు లెముయేల్ ఎస్ఎఫ్ఎస్ కోరుట్ల. వృత్తి శాస్త్రవేత్త. ఎత్తు 5.11 inches, 5.11 inches. బరువు 70 కేజీలు, 70 కేజీస్. తండ్రి Samuel Ogden Edison junior. Samuel Ogden Edison junior 1804 నుండి 1896 ఆయన జీవితకాలం.
మరి థామస్ ఆల్వా ఎడిసన్ గారి తల్లి Nancy Matthews Edison. Nancy Matthews Edison ఆమె జీవించిన కాలం 1810 నుండి 1871 వరకు ఆమె జీవితకాలం. ఇంకా ఆయన 1000 పేటెంట్లకు హక్కులు కలిగి ఉన్నారు. థామస్ ఆల్వా ఎడిసన్ గారు 1000 పేటెంట్లకు హక్కులు కలిగి ఉన్నారు. 1889లో ప్యారిస్లో గొప్ప వైజ్ఞానిక ప్రదర్శన జరిగింది. అందులో ప్రదర్శించబడ్డ వస్తువుల్లో 90%కి పైగా థామస్ ఎడిసన్కు చెందినవే. ఆయన బాల్యం మరియు విద్యాభ్యాసం చూద్దాం. ఎడిసన్ అమెరికాలోని ఓహియో రాష్ట్రానికి చెందిన మెలన్ అనే ప్రాంతంలో జన్మించి మిషిగాన్ రాష్ట్రంలోని పోర్ట్ హ్యూరాన్ అనే ప్రదేశంలో పెరిగారు. తండ్రి శామ్యూల్ ఆగ్డెన్ ఎడిసన్ జూనియర్, ఈయన 1804 నుండి 1896 వరకు ఆయన జీవించారు. తల్లి నాన్సీ మాథ్యూస్ ఎడిసన్ 1810 నుండి 1871 వరకు ఆమె జీవించారు. వీరికి ఏడవ మరియు చివరి సంతానం థామస్ ఆల్వా ఎడిసన్ గారు. ఇతని కుటుంబం డచ్ మూలాలు కలిగినది. 10 ఏళ్ల వయసు నాటికి థామస్ ఎడిసన్ సొంతంగా ల్యాబొరేటరీని ఏర్పాటు చేసుకున్నారు. ఆర్థికంగా నిలదొక్కుకోవడం కోసం రైళ్లలో న్యూస్ పేపర్లు, స్వీట్లు అమ్మేవాడు. అతి చిన్న వయసులోనే టెలిగ్రాఫ్ నమూనా యంత్రాన్ని తయారు చేశారు. 1861లో సివిల్ వార్ ప్రబలినప్పుడు ఎడిసన్ గ్రాండ్ ట్రంక్ హెరాల్డ్ అనే ఓ మోస్తరు న్యూస్ పేపర్ నడిపారు. ఈ సమయంలోనే ఆయనకు ప్రమాదవశాత్తు చెవుడు వచ్చింది. రైల్వే బోగిలోనే ల్యాబొరేటరీ పెట్టి కొన్ని రోజులు ప్రయోగాలు చేశారు. పొరపాటుగా అగ్ని ప్రమాదం జరగడంతో రైల్వే అధికారులు అతనిని దూరంగా ఉంచివేశారు. ఇంకా ఆయన వివాహం 1871లో డిసెంబర్ 25న 24 సంవత్సరాల వయసులో ఎడిసన్ 2 నెలలు ముందుగా కలుసుకున్న 16 ఏళ్ల మేరీ స్టిల్వెల్ను వివాహం ఆడాడు. వీరికి ముగ్గురు సంతానం. ఇక థామస్ అల్వా ఎడిసన్ గారు మరి ఆయన కనిపెట్టినటువంటి విషయాలు లేదా ఆయన చేసిన ఆవిష్కరణలు చూద్దాం. ఆవిష్కరణలు: 1862లో ఎడిసన్ ఒక స్టేషన్ మాస్టర్ బిడ్డను ప్రమాదం నుంచి రక్షించి అందుకు ప్రతిఫలంగా ఆయన వద్ద నుంచి టెలిగ్రఫీని నేర్చుకున్నాడు. 1868లో టెలిగ్రాఫ్ పేటెంట్ను పొందగలిగాడు. బతుకు తెరువు కోసం స్టాక్ ఎక్స్చేంజ్ టెలిగ్రాఫ్ ఏజెన్సీలో పనికి కుదిరారు. తన టెలిగ్రాఫ్ పరికరాన్ని అమ్ముకున్నారు. ఏ కొద్ది మొత్తమో లభిస్తుందని అనుకున్న ఎడిసన్కి $40,000 ముట్టడంతో ఆశ్చర్యపోయారు. అంతే, అప్పటి నుండి ఆయన ఆవిష్కరణలకు అంతం లేకుండా పోయింది. 1878లో ఎలక్ట్రిక్ బల్బును రూపొందించారు. అది ఆర్థికంగా ఆయనకు మరింత ఎత్తుకు తీసుకుని వెళ్ళింది. థర్మో అయానిక్ ఎమిషన్ గురించి కూడా అదే సమయంలో ఎడిసన్ వెల్లడించాడు. 1887, 1889 మధ్యకాలంలో typewriter, electric pen, gramophone, motion picture camera అలాగే ఎన్నింటినో ఈయన రూపొందించారు. 1931న చనిపోయే నాటి వరకు సరికొత్త ఆవిష్కరణల కోసం అనుక్షణం ఆరాటపడుతూనే ఉన్నారు. ఆయన అనుక్షణం ఆరాటపడ్డాడు. 1877లో కనిపెట్టబడిన ఫోనోగ్రాఫ్ ఈ పరికరాన్ని కనిపెట్టినప్పుడు ప్రజలు సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు. అతనికి మెన్లో పార్క్ మాంత్రికుడు అనే పేరు పెట్టారు. ప్రశంస. మేధావి అంటే 1% ప్రేరణ, 90% పరిశ్రమ అనే నానుడికి నిలువెత్తు రూపం ఎడిసన్ మహాశయుడు. ఇంకా ఆయన కనిపెట్టినటువంటి ఇన్కాండిసెంట్ లైట్ బల్బు గురించి తెలుసుకుందాం. Incandescent light bulb, incandescent lamp లేదా ఇన్కాండిసెంట్ లైట్ గ్లోబ్ అనేది విద్యుత్ ప్రవాహంను పంపించడం ద్వారా అధిక ఉష్ణోగ్రతకు వేడి అయ్యే వైరు ఫిలమెంట్తో మెరుస్తూ వెలుగుని ఇచ్చే ఒక ఎలక్ట్రిక్ లైట్. ఈ వేడి ఫిలమెంటు జడవాయువుతో నింపిన లేదా ఖాళీ చేయించిన ఒక గాజు లేదా క్వార్జ్ బల్బుతో ఆక్సీకరణం నుండి రక్షించబడుతుంది. హాలోజన్ దీపంలో ఫిలమెంట్ బాష్పీభవనము ఒక రసాయన ప్రక్రియ ద్వారా నివారించబడుతుంది. ఇందులో లోహ ఆవిరి మళ్ళీ మళ్ళీ ఫిలమెంట్ పైకి చేరుతూ జీవితకాలమును విస్తరిస్తుంది. ఇన్కాండిసెంట్ లైట్ బల్బును థామస్ ఆల్వా ఎడిసన్ కనిపెట్టారు. మీడియం సైజు E27తో 230 volts incandescent light bulb. దీని ఫిలమెంటు నిలువు సరఫరా తీగల మధ్య సమాంతర లైన్గా కనిపిస్తూ ఉంటుంది. ఇన్కాండిసెంట్ లైట్ బల్బు యొక్క ఒక టంగ్స్టన్ ఫిలమెంట్ యొక్క మరి చిత్రము ఒక మెలితిరిగిన స్ప్రింగ్ వలె ఉంటుంది.
టంగ్స్టన్ ఫిలమెంటు వేడి నుంచి పుట్టించే దీని వెలుగుకు ఈ బల్బు తీసుకునే విద్యుత్తు చాలా ఎక్కువ. వాడే విద్యుత్తులో 5% మాత్రమే వెలుతురుగా మారి 95% వేడి రూపంలో వృధా అవుతుంది. అయితే మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఈ బల్బుకు మెరుగులు దిద్ది అత్యాధునిక బల్బును తయారు చేసింది. తద్వారా తక్కువ విద్యుత్తో పనిచేసే కొత్త బల్బులు రాబోతున్నాయి. 1 గ్లాస్ బల్బు ఆవరణ రేఖ, 2 అల్పపీడన జడవాయువు అనగా ఆర్గాన్, నైట్రోజన్, క్రిప్టాన్, జీనాన్ మొదలైనవి. ఇంకా 3 టంగ్స్టన్ ఫిలమెంటు, 4 కాంటాక్ట్ వైరు, 5 అంటే contact wire goes out of stem, 5 contact wire goes into stem, support వైర్లు one end embedded in stem, conduct no current. ఇంకా ఏడవది స్టెమ్ అంటే glass mount, contact wire goes out of stem, cap sleeve. ఇంకా 10th one 10వది ఇన్సులేషన్ వైట్ రైట్. ఇంకా 11th one electrical contact. ఈ విధంగా ఈ ఇన్కాండిసెంట్ బల్బు మరి తయారీ జరుగుతుందండి. ఇంకా మరి థామస్ ఆల్వా ఎడిసన్ గారు కనిపెట్టిన మరి ఒక ముఖ్యమైన ఫేమస్ అయినటువంటి పరికరము ఫోనోగ్రాఫ్. దీని గురించి కొంచెం తెలుసుకుందాం. ఫోనోగ్రాఫ్ లేదా గ్రామఫోన్ అనేది రికార్డు చేయబడిన ధ్వనులను ప్లే చేసే ఒక ఎలక్ట్రానిక్ పరికరం. ఇది 1870 నుండి 1980ల వరకు రికార్డు చేయబడిన సంగీతాన్ని ప్లే చేయటం కోసం ఉపయోగించిన అత్యంత సాధారణ పరికరం. దీనిని థామస్ ఎడిసన్ కనిపెట్టారు. ప్రారంభ ఫోనోగ్రాఫ్లు ధ్వని ప్లే చేయడానికి అదనంగా సిలిండర్లపై ధ్వనులు రికార్డు చేయబడినవి. ఫోనోగ్రాఫ్ వినైల్ రికార్డు నుండి శబ్దాలు ప్లే చేస్తుంది. ఈ రికార్డు టర్న్ టేబుల్లో ఉంటుంది. టర్న్ టేబుల్ రికార్డు తిరుగుతున్నప్పుడు వినైల్లో చిన్న గాడుల మధ్య అడుగున చిన్న సూదితో ఉన్న ఒక మేట గీరుతూ ఉంటుంది. ఇలా జరిగినప్పుడు ఈ పరికరం నుంచి సంగీతం ప్లే అవుతుంది. నేటి యంత్రాలు రికార్డు చేయటం లేదు. వీటి రికార్డులు కర్మాగారాలలో తయారవుతాయి.
ఫోనోగ్రాఫ్ రికార్డులు ఫోనోగ్రాఫ్ టర్న్ టేబుల్పై ప్లే చేయబడతాయి. ఇది రికార్డును తిప్పుతుంది, స్టైలస్ను గాడి వెంట కదిలిస్తుంది. కనెక్ట్ చేయబడిన యాంప్లిఫైయర్ స్పీకర్ల ద్వారా ధ్వనిని ఉత్పత్తి చేస్తుంది. రికార్డులు వివిధ పరిమాణాలలో ఉంటాయి. సర్వసాధారణంగా పూర్తి నిడివి ఆల్బమ్ల కోసం 12 అంగుళాల వ్యాసంలో, సింగిల్స్ కోసం 7 అంగుళాల వ్యాసంలో తయారు చేయబడ్డాయి. డిజిటల్ మ్యూజిక్ ఫార్మాట్లు ఫోనోగ్రాఫ్ రికార్డులను ఎక్కువగా భర్తీ చేసినప్పటికీ, వినైల్ రికార్డుల యొక్క ప్రత్యేక లక్షణాలను అభినందిస్తూనే ఉన్న సంగీత ప్రియులు వాటిని సేకరిస్తూనే ఉన్నారు. ఆడియో ఫైల్స్ సేకరించి దాచుకునేవారు ఫోనోగ్రాఫ్ రికార్డు మరింత ముఖ్యమైనదిగా సేకరిస్తున్నారు. ఇవి సేకరించే వారి యొక్క ప్రత్యేక సంఘం ఇప్పటికే ఉంది. ఎందుకంటే రికార్డులు ఆహ్లాదకరమైన రిచ్ సౌండ్ క్వాలిటీని కలిగి ఉంటాయి. డిజిటల్ ఫార్మేట్ల ద్వారా ప్రతి రూపం చేయబడదని చాలామంది నమ్ముతారు. ఫలితంగా వినైల్ రికార్డులు సముచిత మార్కెట్ను కలిగి ఉన్నాయి. అంకితమైన అభిమానుల సమూహం ద్వారా ఆదరణ పొందుతూనే ఉన్నాయి. ఫోనోగ్రాఫ్ రికార్డులను ఆస్వాదించడం అనేది వేర్వేరు వ్యక్తులకు వేర్వేరు విషయాలను సూచిస్తుంది. కానీ సాధారణంగా వినైల్లో సంగీతాన్ని వినడం ద్వారా ఆనందం లేదా సంతృప్తిని పొందడం, కొంతమంది వినైల్ రికార్డులను నిర్వహించడం, ప్లే చేయడం వంటి స్పర్శ అనుభవాన్ని ఆనందించవచ్చు. మరికొందరు వినైల్ అందించే ప్రత్యేకమైన ధ్వని నాణ్యతను అభినందించవచ్చు. చాలామందికి వినైల్ రికార్డులను వినడం అనేది ఒక వ్యామోహాన్ని కలిగిస్తుంది. వినైల్ సంగీత ఆకృతిలో ఉన్న కాలంలోని జ్ఞాపకాలను రేకెత్తిస్తుంది. మరికొందరు వినైల్ విడుదలతో పాటుగా ఉండే ఆర్ట్ వర్క్ ప్యాకేజింగ్ను అభినందించవచ్చు. ఇది సంగీతం యొక్క మొత్తం ఆనందాన్ని పెంచుతుంది. అంతిమంగా ఫోనోగ్రాఫ్ రికార్డులను ఆస్వాదించడం అనేది సంగీత అభిరుచి, సాంస్కృతిక నేపథ్యం, వ్యక్తిగత ప్రాధాన్యతలతో సహా అనేక రకాల కారకాలచే ప్రభావితమయ్యే వ్యక్తిగత అనుభవం. మొత్తం మీద చాలామంది సంగీత ఔత్సాహికులు మరి థామస్ అల్వా ఎడిసన్ గారు సృష్టించిన, కనిపెట్టినటువంటి లేదా ఆవిష్కరించినటువంటి ఈ ఫోనోగ్రాఫ్ రికార్డుల సౌండ్ క్వాలిటీని ఇప్పటికీ ఇష్టపడతారు. అయినప్పటికీ అవి డిజిటల్ ఫార్మేట్ల వల్లే సౌకర్యవంతంగా లేదా పోర్టబుల్గా ఉండకపోయినా మరి వాటి వాటి యొక్క విశిష్టమైన లక్షణాలను బట్టి ఎంతోమంది వాటిని ఇప్పటికీ కూడా ఇష్టపడుతూనే ఉన్నారు.
మరి విన్నారు కదా ఫ్రెండ్స్, థామస్ అల్వా ఎడిసన్ గారు మరి ఎంతో మరి గొప్ప మేధావి. ఆయన ఆవిష్కరణలో నేటికి మరి ప్రజానికానికి ఎంతో ఉపయోగపడుతూ ఇంకా ఆయనను మరపురాని ఒక మహనీయుడిగా నిలబెట్టాయి. అందుకే ఈరోజు ఆయన జన్మదినోత్సవం సందర్భంగా ఆయనను మరి ఒకసారి మన ఛానల్ ద్వారా, మర్నాథ టీచర్ అనే మన ఛానల్ ద్వారా గుర్తు చేసుకోవడం చాలా సంతోషం. మరి ఇంతవరకు మీరు ఈ వీడియోని విన్నందుకు మరి thanks friends, thank you very much. అలాగే మన ఛానల్ ఇంకా ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మరి మనం చేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. తప్పనిసరిగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Please subscribe. Thank you.